నల్గొండ జిల్లా మునుగోడు మండలం కొంపల్లి గ్రామంలోనే ఒక పత్తి మిల్లు ఉంది. ఈ పత్తి మిల్లు గతంలో కూడా అక్రమాలకు పాల్పడుతుందని రైతులు పోయిన సంవత్సరం కూడా ఇదే మాదిరి ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించడం జరిగింది. అయినా బుద్ధి రాకుండా మళ్ళీ ఈ సంవత్సరం కూడా యథాస్థాయిలో రైతులను బెదిరిస్తూ, రైతులని ఇబ్బంది పెడుతూ దాదాపు ఒక ట్రాక్టర్ లోడ్ అంటే ఒక నలభై క్వింటాల పత్తి వస్తుంది. దాంట్లో దాదాపుగా ఒకటి క్వింటాల నుంచి మూడు క్వింటాల పత్తిని కట్ చేస్తున్నారని చెప్పేసి అక్కడ రైతులు వాపోతూ ధర్నా చేస్తున్నటువంటి విజువల్ సిచ్యువేషన్స్ ఇక్కడ చూస్తున్నాం దాదాపు. అయితే దీనికి సంబంధించి అక్కడ ఏం జరిగింది, అసలు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు, ధర్నా ఎందుకు చేస్తున్నారో చెప్పడానికి మనకు సంబంధించి అదే గ్రామానికి చెందినటువంటి నాగరాజు గారు మనతో ఉన్నారు. ఆయన దీని గురించి డిస్కషన్ చేస్తారు. రండి నాగరాజు గారు, ఇక్కడ రండి. అసలు ఏం జరిగిందండి, ఏం అసలు ఎందుకు ఈ ధర్నా చేస్తున్నారు, ఒకసారి మా కెమెరా వైపు చూసి చెప్పండి.
మాది అదే గ్రామం అండి.
కొంపల్లి గ్రామం,
ఏదైతే ఎండనక వాననక కష్టపడి రైతు పాపం రోగం వచ్చినా నొప్పి వచ్చినా ఏ ఇబ్బంది పడ్డా ఆయన కష్టపడితేనే ఆ నాలుగు వేలు మనకు లోపలికి వెళ్తాయి. అలాంటి రైతుని ఇవాళ రైతు అంటే దేశానికి రాజు అనుకో రాజును చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ అధికారుల కాళ్ళు పట్టే స్థితికి మాకు కొంపెల్లిలో ఉంది పరిస్థితి. ఈ జేబీ కాటన్ మిల్లు ఎలా జేబీ కాటన్ మిల్లు వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు ఉన్నటువంటి అధికారులు కొంపెల్లికి వెళ్ళి పత్తి వస్తే మేము తీసుకోము, ఒకవేళ మా ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకుంటాము.
జైబీ కాటన్ మిల్ అది. మరి ఏమంటారు వాళ్ళు?
కట్టింగ్ కూడా అసలు చెప్పితే ఏ విధంగా ఎంత సుమారుగా ఒక ట్రాక్టర్ నలభై నలభై క్వింటాలు వచ్చింది అనుకోండి.
ఎంత కట్ చేస్తున్నారు? ఒక లోడ్ అంటే ఎంత వస్తుంది? ఒక ట్రాక్టర్లో నలభై క్వింటాళ్ళు.
తేమ మార్చర్ పేరుతోటి తప్పుడు మార్చర్ మిషన్ తీసుకొని ఎనిమిది వచ్చేటువంటి మార్చర్ మిషన్ మంచిది ఎనిమిది వచ్చేటువంటి పత్తిని కూడా తప్పుడు లెక్క అంటే పన్నెండు వచ్చేటట్టు చూపిస్తూ తక్కువ రేట్ వేస్తూ మళ్ళీ రైతులను బెదిరించి మళ్ళీ ఏమంటున్నారు, క్వింటలు క్వింటల్న్నర రెండు క్వింటాలు మీ దాంట్లో కట్ చేస్తామని చెప్పి అయితే అక్కడ కట్ చేసే విధానం వాళ్ళది విచిత్రంగా ఉంది.
కట్ చేస్తారు.
ఫస్ట్ మొత్తం లోడుని కాంట మీద పెట్టిన తర్వాత మొత్తం లోడు తూకం వేసిన తర్వాత అన్లోడ్ చేసిన తర్వాత ఎంటీ వెహికల్ పోయి మళ్ళీ కాంట మీద ఉన్నప్పుడు ఎంతైతే కట్ చేస్తున్నాడో ఆ బాట్లు ఆ వెహికల్లో వేస్తున్నారు.
బాటిల్ వేస్తున్నారు, విచిత్రం.
బాట్లు వేస్తూ లేదా ఆ ముగ్గురు నలుగురు మనుషులు ఆ వెహికల్ మీద కూర్చుంటున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే, సీసీ కెమెరాలు ఉంటే వీడియోలు ఎవరైనా తీస్తే బెదిరిస్తున్నారు.
అక్కడ సరౌండింగ్ సీసీ కెమెరాలు కూడా ఉంటాయి.
ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు, ఎవరు చెప్పుకుంటారు, నేను అసలు నాకు కనీసం ఏ నాయకుడు మమ్మల్ని ఏం చేయలేడు, ఎవరు చెప్పుకున్నా మీరు నన్ను ఏం చేయలేరు, ఆ తర్వాత మీరు ఎవరైనా ఎవరికైనా చెప్పుకుని నెక్స్ట్ మా పత్తే తీసుకుని నేనని బెదిరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు.
అంటే ఏంది ఆయన అంత ధైర్యం ఏంటి ఆయనకు అసలు? ఈ రైతులు
అసలు ఎవరు అర్థమైతలేదు. ఆయన మాట్లాడే మాటలు అసలు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కూడా నన్ను ఏం చేయలేడు అన్నట్టు అంత మాట్లాడుతున్నారు.
దీంట్లో ఎవరు అట్లా మాట్లాడుతున్న సీసీఐకి సంబంధించి అధికారులు ఉంటారు అక్కడ, లేదంటే దానికి సంబంధించి యజమానులు ఉంటారు. యజమానులు మాట్లాడుతున్నారా, సీసీఐ అధికారులు మాట్లాడుతున్నారా అట్లా?
వాస్తవంగా పత్తి మిల్లు ఓనరు వరంగల్కి చెందిన ఆయన కాంట్రాక్ట్ ఇచ్చింది అనేది మనకు తెలిసింది. ఆ కాంట్రాక్టరు సీసీఐ అధికారులు కుమ్మక్కయ్యి వీళ్ళు ఈ మేము ప్రశ్నించేది రైతులు రోజు ప్రశ్నించి ప్రశ్నించేది ఏంటంటే, నువ్వు ఈ తూకము క్వింటల్న్నర, రెండు క్వింటాలు, మూడు క్వింటాలు ఏదైతే తూకము నువ్వు మా దాంట్లో తీసినవో ఆ తూకము అక్కడ ఉండాలి కదా, ఉండకుండా వీళ్ళు వేసి సాయంత్రం కాగానే సాయంత్రం కాగానే ఒక పట్టా పాస్ పుస్తకాలు సేకరించుకొని కొంతమంది దళారులు సేకరించుకొని ఆ పత్తిని ఏడు వేల నాలుగు వందలు ఏడు వేల ఐదు వందలకి వేస్తూ వీళ్ళకు క్యాష్ ఎమ్మటే ఇచ్చి ఏడు వేలు ఇచ్చే ఖరారు ఒప్పందం ప్రకారం చేసుకొని నాలుగు వందలు వాళ్ళ కమిషన్ తీసుకో, ఐదు వందలు నాలుగు వందలు కమిషన్ తీసుకొని వీళ్ళకి ఫస్టే పైసలు ఇచ్చేటట్టు అని మనకు తెలుస్తూ ఉంది.
అవును, ఎక్సెస్ చేస్తున్నారు ఇక ఎంటీ దాని మీద. మరి ఏం చేస్తారు అది? వేరే దళారులు
ఎందుకు అంటే వాస్తవంగా మనకు
అంటే దీంట్లో యజమానులు ఈవెన్ సీసీఐ అధికారులు కూడా కుమ్మక్కయ్యారు.
అధికారులు, యజమానులు ప్లస్ దళారీలు ఈ
చూసారండి అసలు ఎంత దారుణం అంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఏదైతే ఒక క్వింటల్ నుంచి మూడు క్వింటాల పత్తి ఏదైతే కట్ చేస్తున్నారో దానికి సంబంధించి సాయంత్రం కాగానే దానికి సంబంధించి ఎంటీ బండి వస్తుంది. మళ్ళీ తూకం వేసిన తర్వాత ఆ బండి మీద అయ్యే అంతే తూకం ఎంతైతే వాళ్ళు కట్ చేస్తున్నారో అంత తూకానికి సంబంధించి బాట్లు వేసి ఆ లేదంటే దాంతో రేంజ్లో మనుషులను దాని మీద కూర్చోబెట్టి ఆ మిగిలిన ఏదైతే ఎక్సెస్ తీసిందో వాళ్ళు రెండు క్వింటాలు మూడు క్వింటాలకు సంబంధించి అది సాయంత్రం దళారులతోటి అమ్మించుకొని మళ్ళీ వాళ్ళ పేరు మీద ఎవరైతే రైతుల పాస్ దళారుల బుక్ల మీద వేసేసి ఆ పైసల్ని యజమానులు అక్కడికి వచ్చిన సీసీఐ అధికారులు ఇంత దారుణానికి ఓడగడుతారు. ఇక్కడ రైతులు చూసినట్టయితే ఇది మీ గ్రామానికి చెందిన రైతులే కదా, ఈ మండలానికి కొంతమంది మండలానికి చెందిన రైతులు గ్రామం
మా గ్రామానికి చెందిన వాళ్ళు వీళ్ళు, మళ్ళీ లేదు వీళ్ళు మొత్తం మా గ్రామానికే. మా గ్రామంలో వంద మంది పత్తి రైతులు అమ్మితే తొంభై మంది కట్ చేశారు. మా వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, మా దగ్గర కట్ చేసినటువంటి పత్తి ఏదైతే కింద ఎక్కడ ఎక్కడ పోయింది?
ఏం ఏం చేస్తారు, ఎక్కడ పోతారు? గవర్నమెంట్కి అయితే పోవట్లేదు.
వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారు? ఇలా వ్యవసాయ అధికారులు, ఎస్ఐ గారు, వ్యవసాయ అధికారులు వాళ్ళు వస్తే మార్చరైపోతుంది అంటే ఆవిరైపోతుంది అంటే ఏ మిల్లులో ఆవిరి కావనటువంటిది ఎంత
రెండు క్వింటల్కి రెండు క్వింటాల్, ఒక నలభై క్వింటాల్లోనే రెండు క్వింటాలు మార్చారు.
ఆవిరైపోతుంది మాకు అంటున్నారు. మేము ఇదే విషయం అన్ని మిల్లులలో అడిగితే ఎక్కడ కూడా ఈ పరిస్థితి లేదు, ఎక్కడ కూడా అంతా పత్తి అనేది అన్ని రకాలు ఒకే ఒకే విధంగా ఉంటుంది, అన్ని మిల్లు ఒకే జిన్నింగ్ ఉంటాయి. మరి వీళ్ళు కొత్త వాదన వచ్చేసి మాకు ఆవిరైపోతుంది మేము చెప్పలేమంటున్నారు. ఎంత దారుణం అంటే మనుషులు కూర్చోబెట్టి బాటలు తీసుకొచ్చేయడం అనేది ఇంత దౌర్భాగ్యము. అది మెయిన్ రోడ్ అండి, మండల హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ పోయేటువంటి రోడ్డు.
అక్కడంగానే ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అందరు రస్తా మెయిన్ రోడ్డు కుట్లేస్తున్నారు.
అందరు అందరు వెళ్ళిపోతారు. రైతులను బెదిరిస్తున్నాడు, రైతులని బెదిరిస్తున్నాడు. వీడియోలు తీస్తే మిమ్మల్ని మళ్ళీ పత్తికి వస్తే మిమ్మల్ని తీసుకోము. ఒక్కొక్కరు మూడు రోజులు నాలుగు రోజులు అక్కడ ఆ ట్రాక్టర్ వెహికల్ ఉంచినప్పుడు ఎంతన్నా కట్ చేయగా మా మీ దండం పెడతాం అనే స్టేజ్లో ఉన్నారు.
అంత స్టేజ్ తీసుకొస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు పరిస్థితి అలా ఎలా ఉంది అంటే అక్కడ పోయిన నాలుగు వేల రూపాయలు మనకు ట్రాక్టర్కి అవుతుంది, నాలుగు వేల ఐదు వందలు లేబర్కి అవుతుంది. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత రెండు క్వింటాలు మూడు క్వింటాలు వాళ్ళకి అవుతుంది. మళ్ళీ ఆయన వేసేది ఏడు వేల ఒక వంద ఏడు వేల రెండు వందలు.
అంతే.
మొత్తం చూస్తే సరిగ్గా రైతు గిట్టుబాటు అయ్యేది అరవై ఆరు వందలు.
ఇప్పుడు డెబ్బై ఐదు ఏడు వేల ఐదు వందలు ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్న రేటు ఎవ్వరికి
మార్కెట్ ఏట్లా డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఏట్లా వాళ్ళది ఎవరైతే ఉన్నదో ఆ లారీలకు సంబంధించిన వాళ్ళకే వేసుకుంటున్నారు, దళారులకే వేసుకుంటున్నారు వేసుకుంటున్నారు తప్ప వీళ్ళకి లేదు.
దళారులకు, ముఖ్యంగా చెప్పాలంటే దళారులకు సంబంధించిన
ఇంకొక విషయం ఏంటంటే ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపో.
అంటే బెదిరిస్తున్నారు ఇక.
వేరే జిల్లా స్థాయి లీడర్ కూడా మాట్లాడినా కూడా వాళ్ళని లెక్క చేయకుండా బెదిరియడం.
అంటే అధికార ఇక్కడ అధికార పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా మాట్లాడినా అంతే అంటున్నారా? ప్రతిపక్షాలు అధికార ఎవరు ప్రశ్నించలేదు.
వాళ్ళు ఎవరు ప్రశ్నించలే అక్కడ, వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించలే. వాళ్ళు ప్రశ్నించి ఎవరు అడగలే. అంటే రైతు ఎవరి బాధే వాళ్ళు చెప్పుకున్నారు. ఎవరైతే అన్నారో అతను నోరు మూగించడము, అతను బాధపెడుతున్నారు.
ఒకసారి చూద్దాం ఇక్కడ దీనికి సంబంధించి ఒక వీడియో.
మేము.
ఇక్కడ దీనికి సంబంధించి వీళ్ళు ధర్నా చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక పూర్తి డేటా నాగరాజు గారు ఇప్పుడు చెప్పినట్టు మనం చూసినట్లయితే అక్కడ ఎవరికి చెప్తారో చెప్పుకోండి, మీ ఇష్టం ఉన్న అంటే రైతులు కదా వీళ్ళు, వీళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు, వీళ్ళు ఎక్కడ వెళ్ళి చెప్పలేరు కదా అనే ఉద్దేశంతో కొంత మేము అక్కడ మాట్లాడుతున్న ఇందాక నాకు ఫోన్ చేసిన దాన్ని బట్టి చూస్తే మేము ఎక్కడ మేనేజ్ చేసుకోవాలో అక్కడ మేనేజ్ చేసుకున్నాము, మీరు ఏం చేస్తారో చేసుకోపోండి అనే రేంజ్లో కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఏదేమైనా ఒక రైతు మాత్రమే మూగవాడు చెవిటివాడుగా వీళ్ళు పరిగణిస్తూ ఆయనను మాత్రమే మోసం చేయాలన్న ధోరణిలో ఇట్లాంటి కాటన్ మిల్స్ ఇదైతేనే చూద్దాం. ఎంఆర్ఓ గారి దృష్టికి వెళ్ళింది, అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి వెళ్ళింది, దాదాపు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ ఈ విషయం వెళ్ళింది. మరి దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో, మరి దీని మీద ఎంతవరకు రైతులకు అక్కడ న్యాయం చేసే పరిస్థితి ఉంటుందో అనేది వేచి చూద్దాం. అధికారులు ఈ మిల్లు మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారో అనేది చూ వేచి చూద్దాం. Thank you.